Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నేను ప్రతి వీడియోకి చెప్తున్నాను, కానీ ఈ వీడియోకి చెప్పాలనుకోవటం లేదు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అయితే, ప్రత్యేకంగా ఆడపిల్లలు ఉన్న పేరెంట్స్కి, అందుకని చెప్పేసి చూడండి చూడండి. కానీ నేను మాత్రం మీకు ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదు. దీన్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ చూడండి, సపోర్ట్ చేయండి అని నేను చెప్పదలుచుకోలేదు ఈ వీడియోకైతే. ఇప్పుడు ఆడపిల్లలు అంటేనే అసలుకి భయపడే సిచ్యువేషన్స్ వచ్చేసాయి. మొన్న ఈ మధ్యనే కలకత్తాలో డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్ని పాపం అలసిపోయి నిద్రపోయే డాక్టర్ని చంపేశారు, మర్డర్ రేప్ చేసేసి. అలాంటివి చాలా వస్తూ ఉంటున్నాయి న్యూస్ పేపర్లో. ఆ నెక్స్ట్ డే కూడా చిన్న పిల్లలది వచ్చింది. అది చూసినప్పటి నుంచి నేను వీడియో తీద్దామనుకుంటున్నాను, ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి. కానీ టైం సెట్ కావటం లేదు నేను వీడియో తీయడానికి, ఇంక అందుకని చెప్పేసి చేయలేదు. ఈరోజు కొంచెం చెయ్యాలి అని అనిపించింది, అందుకని చెప్పేసి చేస్తున్నాను. మన లైఫ్లో ఆడపిల్ల లేకుండా ఏది జరగదు. ప్రతి ఒక్కరికి లైఫ్లో, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఆడపిల్ల అనేది ఉండిద్ది అనమాట. అది అమ్మగా కానీ, భార్యగా కానీ, సిస్టర్గా కానీ, ఎలాగైనా కానీ, రిలేషన్ ఏదైనా కానీ ఒక ఉమెన్ మాత్రం తప్పనిసరిగా ఉంటుంది ప్రతి ఒక్క మగాడి లైఫ్లో. కానీ ఏందన్నా ఒక నిమిషం ఆగు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక ఉమెన్ ఉంటుంది. కానీ ఆ విషయాన్ని ఎలా మర్చిపోతారో ఏమో కానీ అసలుకి చిన్న పిల్లలని లేదు, సైలెంట్గా ఉండు నాన్న, చిన్న పిల్లలని లేదు, వయసుతో అస్సలకి సంబంధం లేదు. తెలంగాణలో ఈ మ అది ఓల్డ్ అయిపోయింది న్యూస్, ఒక టూ ఇయర్స్ అయ్యి ఉంటుంది. నైన్ మంత్స్ బేబీని నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి అలాగే చేసేసాడు. నేను చూసిన న్యూస్ ఏంటంటే డాక్టర్ది కోల్కతా, దాని తర్వాత ఫైవ్ మంత్స్ బేబీని ఉయ్యాల్లో ఉంటే ఆ బేబీని అలా చేసేసారు. వాళ్ళమ్మ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళింది, ఒక్క ఫైవ్ మినిట్స్లో అలా చేసేసారు. పక్క ఊరు వాళ్ళేనంట. ఆ న్యూస్ చూశాను నేనైతే. అసలు అది చూడగానే ఇంకా చాలా డిస్టర్బ్ అయిపోయింది బ్రెయిన్ అయితే. ఇంట్లో మాకు ఇద్దరు ఆడపిల్లలు.
మా గీతుకి వీళ్ళకి నేను చెప్పలేను. అందుకని చెప్పేసి మేమందరం కలిసి ఒకసారి భగవంత్ కేసరి మూవీకి వెళ్ళామన్నమాట. ఆ మూవీలో అసలుకి మన పేరెంట్స్గా మనము మన పిల్లలకి చెప్పలేని విషయాలను కూడా చాలా బాగా చెప్పారు. శ్రీలీలని కోచింగ్ జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ టైంలో అనమాట వస్తుంది చిన్న ఎల్కేజీ పాపను వచ్చేసి, ఎల్కేజీనో సెకండ్ క్లాస్నో ఆ పాపని మూవీ చూస్తే మీకు అర్థమయ్యిద్ది అబ్యూజ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తే బాలయ్య వెళ్ళేసి చెప్తాడు కదా, స్టేజ్ మీదే చెప్తాడు, ఇక్కడ టచ్ చేయకూడదు అక్కడ టచ్ చేయకూడదు అని చెప్పేసి చెప్తుంటాడు. రిషి నీకు గుర్తుందా నానా? గుర్తుందా? గుర్తుంది. ఏం చెప్పాడు బాలయ్య? ఎక్కడ టచ్ చేయ గుర్తులేదా?
గుర్తుంది. మర్చిపోయా.
గీతుకైతే గుర్తుంది, గీతు పెద్ద అమ్మాయి కదా, అక్కడ టచ్ చేయకూడదు ఇక్కడ టచ్ చేయకూడదు అని చెప్పేసి చెప్తుంటాడు కదా. అదైతే నేను గీతుకి చెప్తుంటాను అప్పుడప్పుడు, అంటే ఎవరు లేనప్పుడు నేను చెప్తుంటాను ఎవరిని అలా టచ్ చేయనీగాకు అని చెప్పేసి. వీక్లీ వన్స్ అయినా మేము పడుకునే ముందు చెప్తాను గీతుకైతే. ఇంకా అంతకుమించి ఇంకేం చెప్పలేము మనము పిల్లలతో పేరెంట్స్గా, అందుకని చెప్పేసి అలా చెప్తాను నేను.
Purple, green, orange, green,
మీరు కూడా మనము చెప్పడం కష్టంగా అనిపించింది పేరెంట్స్గా ఈ వయసు.
orange, red.
మనము పేరెంట్స్గా పిల్లలకి చెప్పలేనప్పుడు ఒక్కసారి భగవంత్ కేసరి మూవీలోని ఆ సీన్ ఒకసారి పిల్లలకి చూపిస్తే గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి డిఫరెన్స్ అనేది అర్థమైద్ది అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు పేరెంట్స్ అందరూ ఏం చేస్తున్నారంటే పిల్లలకి చెప్తున్నారు, అదే ఆడపిల్లలకి చెప్తున్నారు, మగపిల్లలకి చెప్పటం లేదు. మగపిల్లలకు కూడా ఇలానే బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి చెప్తే వాళ్ళలో ఏమైనా కొంచెం చేంజ్ స్టార్ట్ అయిద్దేమో. ట్రై చేస్తే ఏం కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా మగపిల్లలు ఉన్న పేరెంట్స్ కూడా మగపిల్లలకి చెప్పండి.